హాయ్ అండి, లైనింగ్ బ్లౌజు ఇచ్చి ఆది బ్లౌజ్ కింద ప్లెయిన్ బ్లౌజు కుట్టమంటే మనం ఎలా కుట్టాలో చూపిస్తాను. మీరు కటింగ్ ఎలా అయితే చేసుకుంటారో నార్మల్గానే చేసేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చిన్న టిప్ అయితే ఫాలో అవ్వాలండి, చెప్తాను అదేంటో. ఫస్ట్ వచ్చేసి మనకి కొద్దిగా ఇక్కడ జాయింట్లు పడతాయి సైడ్కి లైట్గా ఒక 1 ఇంచ్ అంతా. సో నేనైతే జాయింట్లు చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు లైనింగ్ బ్లౌజ్ ఇచ్చి ఒరిజినల్ బ్లౌజు అనేది, అంటే మీరు కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే కొద్దిగా లైట్గా కుట్టేటప్పుడు టైట్ పెట్టుకోవాలి. అంటే మనకి లైనింగ్ అంటే డబుల్ కదా, మీరు సింగిల్ కుడుతున్నారు కాబట్టి మీరు కొద్దిగా టైట్ పెట్టుకుంటే సరిపోతుంది. అదే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి లైనింగ్ బ్లౌజ్ కుట్టమన్నారనుకోండి, కొద్దిగా లూజ్ పెట్టుకోవాలన్నమాట. మనకి ప్లెయిన్ బ్లౌజ్ కన్నా లైనింగ్ బ్లౌజ్ అనేది కొంచెం లూజ్గా పెట్టుకుని కుట్టుకోవాలి. ఆ లూజ్ అనేది ఎంతవరకు కుట్టుకోవచ్చు కూడా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుంటున్నాను మనకి ప్లస్ గుర్తు రావడానికి. సో ఇటు సైడ్ కూడా అంతే. నేను కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. యాక్చువల్గా నాకు ఆది బ్లౌజ్ అనేది ముందు ఫస్ట్ వచ్చేసి కట్ చేసేటప్పుడు లైనింగ్ బ్లౌజ్ ఇచ్చారు, కుట్టేటప్పుడు తర్వాత ప్లెయిన్ బ్లౌజ్ వెళ్ళి తీసుకున్నాను అనమాట. కొన్నిసార్లు ఏంటంటే ఎంత బాగా కుట్టినా కూడా మనకి కొంచెం లూజ్ అలా అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు కస్టమర్కి ఏం చెప్పాలంటే లైనింగ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు లైనింగ్ బ్లౌజే ఇమ్మనాలి, అదే మీరు ప్లెయిన్ బ్లౌజ్ కుడుతుంటే ప్లెయిన్ బ్లౌజే ఇమ్మనాలి. లేదు మేము ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాము అని అది అలా అంటే మాత్రం కస్టమర్ నేను చెప్పినట్టు కొంచెం లూజు టైట్ కుట్టుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్ నేనైతే జాయిన్ చేసేసానండి. జాయిన్ చేసిన తర్వాత మనకి ముందుగా బాడీ పార్ట్ అయితే రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకుని ఇలాగా మనకి ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు ఇక్కడ మనకి హ్యాండ్ని మిడిల్లో టక్ ఇచ్చాం కదా, ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గరికి రావాలన్నమాట. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. అయితే నేను కింద హెమ్మింగ్ పట్టి అనేది నేను ఫోల్డింగ్ చేస్తున్నానండి. దానికోసం పాదమించితోటి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు జాయిన్ చేసేసుకుందాం. తర్వాత మీరు ఫోల్డింగ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీరు ఎప్పుడు ఫోల్డింగ్ చేసుకున్నా కూడా అదే ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు ఈ మిడిల్ టక్ కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గరకు వచ్చేటట్టు చూసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ కూడా మీరు సాగదీయకూడదండి, సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి అదే నీట్గా కుట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగే కుట్టాలి. ఇలాగే వెళ్ళిపోవాలి మొత్తం కూడా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్ట్రెయిట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్ జాయింట్లు కూడా చేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇటు సైడ్ కూడా సైడ్ జాయింట్లు అనేవి చేసేసుకోవాలి.
ఇక్కడ ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూడండి. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి కదా, అది కూడా ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని దీని మీద పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు. ఇలా పాదం ఇంచు అయితే డిఫరెన్స్ ఉండాలి, లేకపోతే పీలుకుపోతుందండి. డబుల్ స్టిచెస్ వేసుకోవాలి. ఇప్పుడు నేను రైట్కి రైట్, లెఫ్ట్కి లెఫ్ట్ కుడుతున్నాను కదా, దేని దానికి సపరేట్గా. మొత్తం అంతా బ్లౌజ్ అది హ్యాండ్ అంతా జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసుకోవాలి. అలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ హ్యాండ్కి నేను ఎక్కువ జాయిన్ చేశాను కాబట్టి మీకు ఎక్కువ కనిపిస్తుంది. యాక్చువల్గా అంత అవసరం లేదు, కానీ మళ్ళీ కట్ చేయడం ఎందుకులే, లాస్ట్లో కట్ చేసుకుందామని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇక్కడ. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసేసాను కదా, ఫోల్డింగ్ చేసేసుకుని కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ లూజ్ అనేది మీరు తీసుకున్నది ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, మీరు కుడుతుంది ప్లెయిన్ బ్లౌజ్ అయితే ప్రాబ్లం లేదు. అదే మీరు తీసుకున్నది లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, కొద్దిగా లూజ్ పెట్టుకోవాలన్నమాట. ఇది లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, ఇక్కడ కొద్దిగా లూజ్ పెట్టుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ, ఓకేనా. అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కొద్దిగా లూజ్ పెట్టుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా లూజ్ పెట్టుకోవాలన్నమాట. లూజ్ పెట్టుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చిన్న టిప్స్ ఫాలో అయ్యి ఉంటే సరిపోతుంది. ఇక్కడ కొద్దిగా లూజ్ పెట్టేసుకోండి. ఇక్కడ కొంచెం లూజ్ పెట్టుకుని ఈ స్టిచ్ అనేది మనకి హ్యాండ్ జాయిన్ చేసాం కదా, ఆ స్టిచ్ అనేది పైకి ఉండాలన్నమాట. ఇలా పైకి ఉంటే ఇలా ప్లస్ గుర్తు వచ్చేటట్టు మనం ఎక్కడ ముడతలు రాకుండా చూసుకోవాలి. ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోయిన తర్వాత యాక్చువల్గా అయితే మనకి నడానికి 4 భాగాలు చేసుకుని మార్కింగ్ వేసుకుంటాం కదా, అదే మార్కింగ్ వేసుకోవాలి. మీరు మిస్ అయితే మళ్ళీ ఇక్కడ వేసుకోండి. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి ఇక్కడ నడుము దగ్గర కూడా లైట్గా లూజ్ పెట్టుకోవాలి. హ్యాండ్ దగ్గర, చంక దగ్గర, నడుము దగ్గర కరెక్ట్గా కొంచెం ఒక గీత అంత లూజ్ అన్నా 2 గీతలన్నా లూజ్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. అర్థమైంది కదా? మీరు కటింగ్లో ఏమాత్రం మార్పులు చేయక్కర్లొద్దండి, ఓన్లీ స్టిచ్చింగ్లోనే మార్పులు చేసుకోవాలి, కటింగ్లో అవసరం లేదు. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఆ తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఎడ్జ్కి కరెక్ట్గా ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోయారంటే మీకు సైడ్ జాయింట్ దగ్గర హెచ్చు తగులు రాకుండా, అంటే ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ కావాలంటే మీరు ఓవర్లాక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ అదే విధంగా జాయింట్ వేసుకోండి.
ఇప్పుడు ఇంకా ఆది బ్లౌజ్తో పని లేదండి, మీరు ఆల్రెడీ వన్ సైడ్ స్టిచ్ వేశారు కదా, దాంతోనే వేసేసుకుంటే మనం కొలుచుకుని సరిపోతుంది. చూడండి, ఆల్రెడీ వన్ సైడ్ వేసుకున్నాం కదా, దీంతో ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి కరెక్ట్గా. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఇక్కడ కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ నడుము దగ్గర కూడా కాజా పట్టికి మర్చిపోయాను, ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకుందాం. మీరు షేప్ బెల్ట్ జాయిన్ చేసిన తర్వాత మార్కింగ్ వేసేసుకుంటే మీకు ఇక్కడ మళ్ళీ పని ఉండదు అనమాట. నేను మర్చిపోయాను. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఆ తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం 3 స్టిచ్చెస్ సరిపోతాయండి, ఇంకా అంతకంటే ఎక్కువ లేదు. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా, మీరు ఈ టిప్స్తో కనుక ఏ బ్లౌజ్ ఇచ్చినా కూడా కుట్టారంటే బాగా వస్తుంది. ఫినిషింగ్ అయినా ఫిట్టింగ్ అయినా ఏదైనా బాగానే వస్తుంది. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ బ్లౌజ్ ఇచ్చినా కూడా నేను చెప్పిన టిప్స్తో కుట్టారంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి హై నెక్ మాట, కొంచెం పైకున్న నెక్. కటింగ్ ఆల్రెడీ చూపించేశాను మన ఛానల్లో. Thank you for watching.